ఎలా రండి. ఏంటమ్మా ఇటు వెళ్తున్నారండి వెరైటీగా?
ఇక్కడికే వెళ్ళాలి.
ఏంటమ్మా?
ఇక్కడికే వెళ్ళాలి.
అది కాదండి, మీరు వన్ వేలో వెళ్తున్నారండి. ఇంత డేరింగ్, ఎంతమంది ఫైన్లు రాస్తున్నాం, ఓ పక్కన ట్రాఫిక్ రెగ్యులేట్ చేస్తున్నాం.
Sorry sorry.
Sorry కాదండి, అది కరెక్ట్. ఎందుకంటే మీకు ఇబ్బంది కదా. ఇప్పుడు అటు lorry వాళ్ళు హెవీ వెహికల్స్ అన్నీ వస్తున్నాయి, మీరేమో వన్ వేలో వెళ్తున్నారు.
Sorry sorry
ఒకసారి చెప్పండి ఒకసారి.
sorry sorry, నాకు తెలియదు.
సారీ, దయచేసి ఎప్పుడు కూడా వన్ వేలో వెళ్ళొద్దు. ఎందుకంటే ఒకవేళ వాడు తప్పు చేసి డ్రంక్ అండ్ డ్రైవ్లో హిట్ చేసిన మిమ్మల్ని ఇబ్బంది ఎవరికి?
నేను ఎప్పుడూ వెళ్ళనండి. అంటారు. నాకే.
వాడు సమాధానం చెప్పడు మీకు, ఎందుకంటే మీది వన్ వే అంటారు, అంటే ప్రైమరీ మిస్టేక్ మీది అయిపోతుంది.
అవును, అక్కడ టర్నింగ్ తీసుకోవాలి అందుకనే.
ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోనే, ఏదో దగ్గర కదానో లేకపోతే పక్కనే కదా అని ఈరోజు మేము ఉన్నాం, మిమ్మల్ని ఆపాం, లేకపోతే ఎంత ప్రమాదం, ఇది హైవే, ఎంత స్పీడ్గా వస్తారు. దయచేసి ఎప్పుడు అలా చేయొద్దు, ఓకేనా? మీకు లైసెన్స్ ఉందా?
ఉంది.
ఉందా? Very good. Helmet పెట్టుకున్నారు, అంతా బాగానే ఉంది ప్రాపర్గా, కానీ వన్ వేలో వెళ్ళొద్దు దయచేసి, ఓకేనండి? చెప్పండి, బండి వెనక్కి తిప్పండి, చెప్పండి. ఏదైనా ఫైన్ వేస్తే మీకు 2000 ఫైన్ రాయాలి. అక్కడ ఏమంటారు, ఫైన్ కట్టుకుంటారా?
వద్దు.
మరి రండి, ఇంకెప్పుడు అలా చేయొద్దు, అర్థమైందా? ప్రతిసారి పోలీసులు చెప్పరండి మీకు, మీరు చేయాలి.
సారీ, నేను అసలు ఎప్పుడు రాంగ్.
ఏంటమ్మా? అవునా కాదా? ఇప్పుడు మా జాగ్రత్తగా వెళ్ళి యూటర్న్ తీసుకుని అలా, ఓకేనా? Okay, very good.